హాయ్ అండి, అందరికైతే నమస్కారం అండి. మన ఛానల్లో వచ్చేసి శారీస్ అండ్ డ్రెస్సెస్ అన్నీ ఉంటాయండి. ప్రతి ఒక్క శారీ కానీ డ్రెస్ కానీ చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. విషయం ఏంటంటే ఆల్రెడీ తమ్మేలు చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది నేను మీషోలో ఎంత పెద్ద మిస్టేక్ చేశాను అనేది, దానివల్ల ఎంత లాస్ వచ్చింది అనేది. చాలా చాలా లాస్ వచ్చింది. లాస్ అయితే వచ్చింది కానీ లాభం కూడా వచ్చిందండి. లాస్ వచ్చింది అండ్ లాభం వచ్చింది. కానీ చిన్న మిస్టేక్ అండి, చిన్న మిస్టేక్ వల్ల అలా జరిగిపోయింది. ఏంటి ఆ మిస్టేక్ అని చెప్తానండి. చెప్పే ముందు ఒక్కసారి మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకో విషయం, ఆ విషయం వచ్చేసి ఏంటి అంటే, నేను శారీస్ అప్లోడ్ మొత్తం ఇట్లా సెలెక్ట్ చేసుకుంటూ వెళ్ళానండి. ప్రతి శారీ శారీ డీటెయిల్స్ అన్నీ సెలెక్ట్ చేసుకుంటూ టైప్ చేసుకుంటూ వెళ్ళాను. అక్కడ వచ్చేసి మన శారీ కాస్ట్ పెట్టేటప్పుడు, కాస్ట్ పెట్టిన తర్వాత అక్కడ షిప్పింగ్ ఛార్జెస్ అని పడతాయండి. షిప్పింగ్ ఛార్జెస్ అన్నీ పడేటప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ నాకు ఎంత పడ్డదంటే ఒక్కొక్క దానికి two hundred, one eighty, one sixty rupees అని పడ్డది. అది పడినప్పుడు నేను ఏది కూడా ఏది కూడా ఆలోచించక ఆలోచించకుండా ఏం చేశానంటే, మనీ అయితే ఛార్జెస్ అయితే రావు కదా, వాళ్ళదే ఛార్జెస్ కదా, మనకి ఎంత అయితే ఏముంది, మనకేం సంబంధం, దాంతో సంబంధం లేదు కదా అని చెప్పేసి నేను ఏం చేశానంటే, ఆ ప్రోడక్ట్కు నాకు బ్యాంకు స్టేట్మెంటు ఇంత అమౌంట్ వస్తే చాలు అని అనుకొని అన్నీ అలానే అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన తర్వాత అర్థమైంది దాన్ని. ఇప్పుడు దాంట్లో అప్లోడ్ చేసినాకట రెండు విషయాలు లాస్ అండి. రెండు, ఒకటి ఏంటంటే ఇప్పుడు నేను ఈ శారీ ఉందనుకోండి, నేను ఈ శారీ వచ్చేసి ఇప్పుడు త్రీ హండ్రెడ్ పెట్టిన, అక్కడ షిప్పింగ్ ఛార్జెస్ టూ హండ్రెడ్ ఉంది, two hundred and Meesho commission ఒక ఫిఫ్టీన్ రూపీస్ ఉంటుంది. అంటే మొత్తం నాది three hundred sari and shipping charges two hundred and fifteen commission, అంటే five hundred and fifteen rupees, three hundred and two hundred and fifteen rupees మొత్తం మనకు ఎవరైతే ప్రోడక్ట్ కస్టమర్స్ తీసుకుంటారో వాళ్ళకు five hundred and fifteen rupees అయితే చూపిస్తుంది, ఫిఫ్టీన్ రూపీస్ అయితే చూపిస్తుంది. అదే శారీ ఇప్పుడు కస్టమర్స్ దీన్ని దీన్ని ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి ఇప్పుడు మనము క్లాత్ను బట్టి మనము శారీస్ అమ్ముతాం. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళినాక ఈ క్లాత్ని చూసి ఏమంటారంటే, జస్ట్ ఈ క్లాత్ ఇలా సింపుల్ ఉంది కదా, నార్మల్గా ఉంది కదా, ఎందుకు five fifty five fifteen rupees వేసారు, ఫైవ్ ఫిఫ్టీన్ అని ఎక్కువైందని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే రిటర్న్ పంపుతారు. రిటర్న్ పంపినప్పుడు ఇక్కడ అండి ఇక్కడ మిస్టేక్ జరిగేది. రిటర్న్ పంపినప్పుడు మనము ఆటోమేటిక్గా ఏదో అప్లోడ్ చేస్తున్నాం కదా అని కొత్తలో కంటిన్యూ ఇట్లా అప్లోడ్ చేస్తూనే ఉంటాం. కానీ అలా ఛార్జెస్ ఇవనేది అంటే ఎవరైనా గమనిస్తారచ్చు, కానీ నేను గమనించలేనండి. అదే నేను చేసిన పొరపాటు. అయితే ప్రతి శారీస్ ఒక థర్టీ ఫార్టీ శారీస్ అయితే అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన తర్వాత ఆ శారీస్కు మొత్తం ఇలా two hundred, one eighty rupees, one seventy rupees, one twenty rupees ఇలా ఛార్జెస్ అయితే పడ్డాయి. ఛార్జెస్ పడినప్పుడు రిటర్న్ వచ్చినప్పుడు అప్పుడు తెలిసింది, అంటే నా బ్యాంక్ స్టేట్మెంట్లోకించి టూ హండ్రెడ్ రూపీస్ కట్ అయినాయి. టూ హండ్రెడ్ ఎందుకు కట్ అయినాయి అని చూస్తే రిటర్న్ వచ్చినందుకు దాని charges two hundred and rupees two hundred and rupees one sixty five cut అయింది, టూ హండ్రెడ్ అండ్ కట్ అయింది, ఇంకా మళ్ళీ one sixty one eighty five rupees కూడా కట్ అయినాయండి. అలా రిటర్న్ వచ్చినప్పుడు మాత్రము ఆ ఛార్జెస్ అంటే ఒకవేళ కస్టమర్ తీసుకున్నారనుకోండి మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ మాకు వద్దని చెప్పేసి రిటర్న్ పంపారనుకోండి అలా ప్రాబ్లం అయితే ఉంటుంది కంపల్సరీ. మీరు ఒక్కసారి ప్రోడక్ట్ అప్లోడ్ చేసే ముందు ఛార్జెస్ ఎంత పడుతుంది అనేది ఖచ్చితంగా చూసుకోండి. అయితే ఒక చిన్న చిన్న ఆలోచన అయితే వచ్చింది. ఏంది అంటే ఆ ఆలోచన, సారీ అప్లోడ్ చేసే ముందు eighty six rupees, seventy six rupees, fifty six rupees, fifty four rupees ఇలా తక్కువ ఛార్జెస్ పడాలంటే నా దగ్గర ఒక చిన్న ఆలోచన ఉందండి. మీకు ఒకవేళ దాని గురించి వీడియో కావాలంటే ఛార్జెస్ తక్కువ పడే మార్గం మాకు కావాలి, మాకు చెప్పండి అని అనుకుంటే ఒక కామెంట్ బాక్స్లో ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు ఒక్కసారి నాకు ఒక టెన్ మెసేజ్ టెన్ మెసేజ్ వచ్చినా కానీ నేను దాని గురించి అయితే వీడియో చేస్తాను. కంపల్సరీ మీకు కూడా eighty six, fifty six, seventy six shipping charges పడేటట్లు నేను చిన్న ఐడియా చెప్తానండి. ఆ ఐడియా కావాలంటే ఈ దీనికి వచ్చే వ్యూస్ని బట్టి నేను ఆ వీడియో తీస్తాను. Thank you అండి. ఎవరికైనా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ మర్చిపోకండి. ఇంకెన్నో మరెన్నో విషయాలు అయితే మీషో గురించి అయితే చేసి చెప్తాను. Thank you అండి.